Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు నిర్వహిస్తున్న ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి. వాటి వివరాలు తెలుసుకుందామండి ఇప్పుడు. బాబాయ్, ఏ ఊరు నుంచి వచ్చారు? పెద్ద కురపాడు.
BMR and YSR bulls, Palnadu.
BMR and YSR bulls అండి, పల్నాడు జిల్లా. ఈ జత మన ముందుకి కంబైన్డ్ జతగా వస్తుందండి. KS Reddy Nandi breeding bull centre, Ramalakshmipuram, Kodad మండలం, సూర్యాపేట జిల్లా అండి. ఈ జత మంచి కాంపిటీషన్ జత అండి. మంచి ప్రదర్శన కనపరుస్తాయండి. రెంటచింతల గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు. KSR Nandi breeding bull centre. BMR and YSR bulls అండి. ఈ రెండు కంబైన్డ్ జతగా మన ముందుకు మంచి ప్రదర్శన కనబరుస్తాయండి.